Hi hello, welcome to Nanamma vantakalu. ఇవాళ నేను ఏం చేస్తున్నానంటే, నాకు మునగాకు దొరికింది. దాన్ని కడిగి ఒక 3-4 డేస్ మంచిగా నీడలో ఆరబెట్టాను. మునగాకు కారం పొడి చేస్తున్నా. దానికి ఏమేమి పడతాయి, నేను ఎట్లా చేస్తున్నా, ఏమేమి చేస్తున్నా అనేది మీకు చూపిస్తాను. చూడండి, ఇంగ్రీడియంట్స్ అన్నీ నేను చూపిస్తా. దీనికంటే మెయిన్ మునగాకు ఇదిగోండి, నేను మంచిగా నీడ ఆరబెట్టి పెట్టుకున్నాను. గ్రీనిష్ పోకుండా, పచ్చదనం అనేది పోకుండా మంచిగా కడిగి నీడకు ఆరబెట్టుకోవాలి. ఆరబెట్టుకుంటే ఇట్లా వచ్చేస్తుంది. దీన్ని డ్రై రోస్ట్ చేసుకోవాలి. మళ్ళీ కొంచెం వేపితే ఏమవుతుందంటే మనకు పౌడర్ మంచిగా వస్తుంది. ఎండుమిర్చి నేను ఇవైతే ఒక 150 గ్రామ్స్ అట్లా తీసుకున్నాను, అందాజాతోటే తీసుకున్నానండి. మనం దేనికైనా ఇప్పుడు దీనికి తగ్గట్టుగా ఇవి వేసుకోవాలి. ఇంకా వేరే దీంట్లో వేరే వేస్తాం కదా. నేను ఇవాళ ఈసారి సన్ఫ్లవర్ సీడ్తో చేద్దాం అనుకున్నాను. ఎక్కువ మెయిన్ సన్ఫ్లవర్ సీడ్స్ ఒక కప్పు తీసుకున్నాను. 150 గ్రామ్స్ ఉంటాయండి ఇవి, పెద్ద కప్పే కదా, ఎన్ని తీసుకున్నాను. దీంట్లో కొన్ని అవిసె గింజలు, హెల్త్కి మంచిది కదా అని కొన్ని అవిసె గింజలు ఒక 50 గ్రామ్స్కి ఎక్కువే ఉంటాయి, కొంచెం అందాజాతోటి తీసుకున్నాను. ఇవి అవిసె గింజలు, flaxseed అంటారు. కొన్ని ధనియాలు, కోరియండర్ సీడ్స్ కొంచెము. ఇవన్నీ అవసరము నేను అన్నీ వేస్తానండి, కొన్ని తీసినాను ఇట్లా. దీంట్లోకి కొంచెం జీలకర్ర ఒక టీ స్పూను, అంతే, ఫుల్ టీ స్పూన్ అనుకోండి. కొన్ని మెంతులు, ఈ మెంతులు కూడా ఇవి రెండు కూడా డ్రై రోస్ట్ చేసుకొని మనం పౌడర్ లాగా పౌడర్ చేసేటప్పుడు చేస్తే చాలా బాగుంటుంది టేస్ట్. కొంచెము ఒక 2 టీ స్పూన్లు ఫుల్గా పచ్చిశనగపప్పు, కొంచెం మినప్పప్పు, ఇవి రెండు ఈక్వల్గా తీసేసుకున్నాను. ఇవి కూడా డ్రై రోస్ట్. ఇంకా దీంట్లోకి వెల్లుల్లి వలిసి పెట్టుకున్నాను. నాకు ఎన్ని పడతాయో అన్నీ వేసేసుకుంటాను. కొంచెం మనం కారం పొళ్ళల్లో వెల్లుల్లి ఎక్కువ వేస్తేనే టేస్టీగా ఉంటుందండి, బాగుంటుంది. ఇంకా ఇవొక్కటి మాత్రం, ఇవన్నీ డ్రై రోస్ట్, ఇదొక్కటి మాత్రం ఆయిల్ వేసి వేయించుకోవాలి. ఇవన్నీ వేయించుకొని చల్లగా అయ్యి మనము పౌడర్ చేసేసుకుందాం. దీంట్లోకి ఇంకా సాల్ట్, కొంచెం పసుపు పడుతుంది. నేను ఏ కారం పొడిలో అయినా 1 టీ స్పూన్ షుగర్ వేస్తానండి. అది మనకు నేను చెప్తే తప్ప ఇంకా తెలియదు, తినే వాళ్ళకు కూడా తెలియదు. అదేంటంటే టేస్ట్ చాలా బాగుంటుంది.
మంచి టేస్ట్ వస్తుంది దానికి. ఈ మునగాకు కూడా మనకు రోగ నిరోధక శక్తిని పెంచుతుంది, మనకు బోన్స్కి, మనకు కళ్ళకు చాలా మంచిది అంటారు. దీంట్లో ఆరోగ్యకరమైనవి మెడిసిన్ వాల్యూస్ చాలా ఉంటాయంటారు. రోజు మనము, రోజు కాకపోయినా అప్పుడప్పుడు ఇడ్లీలోకి, అన్నంలోకి, వేడి వేడి అన్నము, మనకు జలుబు అయిందనుకోండి, ఏం తినబుద్ధి అయ్యదు, అప్పుడు కొంచెం ఈ కారం పొడి వేసుకొని నెయ్యి వేసుకొని తిన్నామనుకోండి, మనకు టేస్టీగా ఉంటుంది, హెల్త్ వైజ్ కూడా బాగుంటుంది. ఇప్పుడు మనము ప్రాసెస్లోకి వెళ్దాం, ఇవన్నీ వేయించేసుకుందాం. ఇదిగోండి, నేను ఈ కడాయి పెట్టుకున్నాను, స్టవ్ ఆన్ చేసుకొని. ఇప్పుడు ఫస్ట్ మనము ఈ flaxseeds వేస్తున్నాను, పొద్దు తిరుగుడు గింజలు, sunflower Seeds. Sunflower Seeds అండి, నేను flaxseeds అన్నాను, సారీ, sunflower Seeds. చూస్తారు కదా, ఇవి ఇట్లా వేయించుకోవాలి. ఇవి ఏంటంటే తొందరగా ఇట్లా కొంచెం మాడిపోయే ఛాన్స్ ఎక్కువ, అందుకని స్టవ్ కొంచెం మీడియంలో పెట్టుకొని వేయించుకోవాలి. మంట తగ్గించేసాను. మంచిగా కలుపుకుంటూ వేయించేసుకుందాము. ఇగో ఇందులోనే అవిసె గింజలు కూడా వేస్తున్నాను, flaxseeds ఇందులోనే వేస్తున్నాను. ఇదిగో చూసిందా, చిటపట్లాడుతున్నాయి, ఇవి మంచిగా వేగిపోయినాయి. ఇవి ఇంకా మనం ఒక బౌల్లోకి తీసుకోవచ్చు. దీంట్లో తీసేసుకుందాం. ఇవి సైడ్కి పెట్టుకొని మనం వేరే వేయించుకుందాం. ఇప్పుడు ఈ రెండు పప్పులు వేస్తాం. ఇవి వేగాక కొంచెము ధనియాలు, ఈ జీలకర్ర మెంతులు వేసేసుకుందాం. ఇదిగోండి ధనియాలు వేస్తున్నాను, కొన్ని కొన్ని వేస్తున్నాను, అన్నీ వేస్తలేనండి, కొన్ని తీసేసాను. చాలా ఉన్నాయి, ఇక కొంచెం మనం చూసుకొని వేసుకోవాలి. ఎందుకంటే మళ్ళీ ధనియాలు మనకు దాన్ని డామినేట్ చేయొద్దు, మనకు మునగాకు టేస్ట్ రావాలి. ఇప్పుడు జీలకర్ర, ఇదిగోండి కొన్ని మెంతులు, ఒక హాఫ్ టీ స్పూన్ ఉంటాయండి. హెల్త్ వైజ్ మంచిది కదా, స్మెల్ కూడా బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది. మెంతులు జీలకర్ర వేసుకుంటే. ఇవన్నీ ఇట్లా డ్రై రోస్ట్గా చేసుకోవాలి. ఆయిల్ ఏం వాడట్లేదు నేను. చూసిందా, దోరగా మనకు స్మెల్ కూడా మంచి స్మెల్ వచ్చేస్తుంది. పప్పులు, ధనియాలు, జీలకర్ర వేగిన స్మెల్ వచ్చేస్తుంది మనకు. మనం ఇప్పుడు ఈ కప్పులోకి తీసేసుకున్నాము ఇవి మొత్తము. ఇవి కూడా సైడ్ పెట్టేసుకుందాము. ఇప్పుడు మునగాకు వేసుకుందాం. మునగాకు నేను ఏమీ ఆయిల్ వేయట్లేదండి, డ్రై రోస్ట్ ఊరికే వేయించుకుందాము. ఇట్లా కలుపుకుంటూ కొంచెం మనం ఇట్లా పట్టుకుంటే పౌడర్ అయ్యేంత వరకు వేయించుకోవాలి, మాడకుండా మెల్లగా. చూసారా, ఇది మంచిగా ఇట్లా గలగల వేగిపోయింది. ఇప్పుడు నేను ఈ బౌల్లోకి వేసేసుకుంటున్నాను, కాలుతుంది. ఇప్పుడు ఎండుమిరపకాయలు వేయించుకోవడానికి కొంచెం ఆయిల్ వేస్తున్నాను నేను. ఒక 2 టేబుల్ స్పూన్లు వేసాను. ఇదిగోండి, ఇవి వేయించేసుకున్నాం. ఒక్కసారి వేగకపోతే 2 టైమ్స్ అయినా వేయించుకోవచ్చండి. ఒక్కసారి మాడిపోతే కష్టం మళ్ళీ. ఇవి వేయించేటప్పుడు స్టవ్ సిమ్లో పెట్టి వేయించుకోవాలి. ఇదిగోండి చూసిండ్రా, మంచిగా వేగిపోయినాయి. ఇప్పుడు ఈ బౌల్లోకి తీసేసుకుందాం మనం.
ఇప్పుడు ఈ మిగిలినవి కూడా వేసి వేయించుకుందామండి. నూనె సరిపోతుంది. అన్నీ ఒక్కసారి అయిపోతాయి కానీ మనకు ఇట్లా కలుపుకుంటే కింద అన్నీ పడిపోతుంటాయి. అందుకని నేను 2 టైమ్స్ చేసుకుంటున్నా. ఇట్లా ఇవి కూడా వేయించేసుకొని మనం పొడులు చేసుకుందాం. చూసిండ్రా, ఇవి కూడా వేగిపోయినాయి మంచిగా. ఇవి ఇట్లా విడివిడిగా ఉంచితే తొందరగా చల్లగా అయిపోతాయి మనకు. ఇప్పుడు మనం అన్నీ గ్రైండ్ చేసుకుందాం. ఫస్ట్ ఇవి గ్రైండ్ చేసుకుందాము. Sunflower seeds, flax seeds ఇవి చల్లగా అయిపోయినాయి. ఫస్ట్ ఈ పొడులు గ్రైండ్ చేసుకుంటే మనకు పొడి మంచిగా అవుతుంది. సపరేట్ సపరేట్గా చేసుకోవాలి చేసుకునేటప్పుడు. మళ్ళీ అన్నీ కలుపుకుంటూ చేసుకోవచ్చు. మనం మిరపకాయలలో వాటిలలో ఇవి వేసామనుకోండి మనకు పౌడర్లు మంచిగా మెత్తగా కావు. ఇప్పుడు ఇవి గ్రైండ్ చేసుకుందాము, పౌడర్ చేసుకొని వద్దాం. చూసిందా, మెత్తగా పౌడర్ అయిపోయింది. ఇందులోనే వేసేస్తున్నా నేను. ఇప్పుడు ఈ పప్పులు ధనియాలు వేసేసుకుందాం. చూసిండ్రా, మంచిగా పౌడర్ అయిపోయింది. ఇది కూడా ఈ పౌడర్లోనే వేసేస్తున్నా. ఇప్పుడు ఈ పప్పులు ఏంటంటే టేస్ట్ బాగుంటాయి, మనకు ప్రోటీన్ కూడా అందుతుంది కదా. శనగపప్పు మినపప్పు చాలా బలం కదా, అందుకని కొంచెం వేసుకుంటే టేస్ట్ కూడా బాగుంటుంది కారం పుల్లల్లో, అందుకని వేస్తున్నాను. మనకు పొద్దుతిరుగుడు గింజలు, అవిసె గింజలలో మంచిగా ఫైబర్ ఎక్కువ ఉంటుంది, ఆయిల్ సీడ్స్ కూడా. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఇది వేసేసుకుందాం మునగాకు. చూసిందా, ఇట్లా అంటేనే ఎట్లా పొడి అయిపోయిందో. ఇప్పుడు మనం ఒక్కసారి తిప్పామనుకోండి మంచిగా పౌడర్ అయిపోతుంది.
ఇప్పుడు వేసేసుకుందాం మనం. ఇదిగో చూసండి, మెత్తగా పౌడర్ అయిపోయింది. ఇందులో వేసేస్తున్నాను నేను. చూసండి ఎంత మెత్తగా వచ్చిందో మనకు. ఇప్పుడు మనం ఇవన్నీ పక్క పెట్టి ఇప్పుడు ఎండుమిర్చి వేసేసుకుందాం. ఇవి కూడా పౌడర్ వేసుకోవాలి కదా. ఇప్పుడు ఇవి పౌడర్ చేసుకుందాం. దీంట్లోనే కొంచెం సాల్ట్ ఒక్కసారి తిప్పి నేను సాల్ట్ వేస్తాను. ఇదిగోండి, దీంట్లో నేను ఎప్పుడు సాల్ట్ వేస్తాను కొంచెము. మనకు నేనైతే అందాజాతో వేస్తున్నానండి మిర్చికి. ఇప్పుడు దీంట్లో 4 టీ స్పూన్లు వేసాను. అదేవిధంగా కొంచెం ఈ మునగాకు పొడి కూడా వేసేసుకుందాము. ఈ పౌడర్లు కూడా మనం flax seeds, sunflower seeds చేసాం కదా, ఈ పొడులు కూడా వేసి మనం ఇవన్నీ మెత్తగా పౌడర్ చేసుకుందాం. ఇప్పుడు ఇందులో మనకి ఇంకా వేయాల్సింది కొంచెం పసుపు, కొన్ని వెల్లుల్లి ఈ 2-3 సార్లు సరిపోయాన్ని వేసేసుకోవాలి. ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. ఇదిగోండి మనకు ఇట్లా మెత్తగా అయిపోయింది కదా, ఇది ఒక బౌల్లోకి వేసేసుకుందాం. ఇదే కడాయిలోకి వేస్తాను, మళ్ళీ అన్నీ కలుపుకో వస్తుంది, కలపడానికి ఈజీగా ఉంటుంది. ఈ మిరపకాయలు కూడా వేసేసుకుందాం మనం. ఇదిగోండి లాస్ట్ ఇది ఇంత వేసేస్తున్నాను. ఈ పౌడర్ కూడా వేసేస్తున్నా.
సాల్ట్ మిరపకాయలలోనే ఇంకో 4 టీ స్పూన్స్ వేసిన. దీంట్లో ఇంకా కొంచెం పసుపు వేసుకుందాం, ఒక చిటికెడు. దీంట్లో లాస్ట్ ఇంగ్రీడియంట్ షుగర్ ఇంకో గింతే వేస్తున్నాను చూడండి, చిన్న టీ స్పూన్, ఒక హాఫ్ టీ స్పూన్ వేసాను అంతే. ఇంకా కొన్ని వెల్లుల్లి వేసుకుందామండి. ఇప్పుడు ఇవన్నీ మంచిగా గ్రైండ్ చేసేసుకుందాం. ఇదిగో చూసారా, ఇది కూడా ఇందులో వేసేసుకుందాము. ఇప్పుడు ఇవన్నీ మనము అప్పుడు కొంచెం అప్పుడు కొంచెం 3 సార్లు వేసుకున్నాం కదా, అందుకని ఇప్పుడు అన్ని కళ్ళ కలుపుదాం. చేయితోటి అయితే మంచిగా కలిసిపోతుంది. పొడులన్నీ మంచిగా కలిపి మనము ఎందులో అన్నా ఎత్తి పెట్టేసుకుంటే మనకు చాలా రోజులు యూజ్ అవుతుంది. మనకు 5-6 నెలలైనా 1 ఇయర్ అయినా డీప్ అక్కర్లేదు, ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఫ్రెష్నెస్ పోదు. ఒక జిప్లాక్ కవర్లో వేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి, బాగుంటుంది. నేనైతే అందుకే చేసినప్పుడు ఇంకా మనకి ఇది పొడులు చేయాలంటే కొంచెం పనులు ఎక్కువే ఉంటాయి. ఇవన్నీ వేయించుకోవాలి, పౌడర్లు చేయాలి, బాగు చేసుకోవాలి, ఇవంతా ఉంటుంది కదా. అందుకని నేను కొంచెం ఎక్కువ చేస్తాను. ఇంకా అందరికీ, మా పిల్లలకు, మాకు ఇట్లా కలిపేసుకుందాం అంతా. ఇదిగోండి చూసిండ్రా, మునగాకు, sunflower seeds, flax seeds, కారం పొడి. నాకు ఇంత వచ్చింది. మా బాబు వాళ్ళకు, నాకు, ఇంకా మా వాళ్ళకి ఇచ్చేస్తాను కొంచెము. ఇదిగో కనీసం ఎన్ని నెలలైనా మనము స్టోర్ చేసుకోవచ్చండి, బాగుంటుంది. ఇడ్లీకి, మనకు రైస్లోకి, మనకు దోశలో ఇట్లా చల్లుకోవడానికి ఇట్లా చాలా బాగుంటుంది. ఈ పొడి హెల్త్కి చాలా మంచిది, హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉంటాయి మనకు. మేమైతే చాలామంది కొంచెము ఆంధ్ర సైడ్ వాళ్ళే చింతపండు వేస్తారు కారం పొడులల్లో. నేనైతే కారం పొడిలో చింతపండు వేయనండి. మా తెలంగాణ సైడు అలవాటు లేదు, మా ఇంట్లో కూడా అంతే, ఏ కారం పొడులలో వేయము. కానీ ఒకసారి వేసి చూడాలి అనిపిస్తుంది నాకు, కానీ ఎప్పుడు వేయలేదు. అందుకని నేను చింతపండు వేయను, ఇట్లానే చేసుకుంటాం అన్నీ. మళ్ళీ చూడండి ఎంత మంచి స్మెల్ వస్తుంది ఇది. ఇప్పుడు మనం కలుపుకొని తింటే బాగుండే అన్నట్టుగా ఉంది చాలా. చూసిండ్రు కదా, నేను చూపిస్తాను కలిపి. ఇదిగోండి వేడి వేడి అన్నం తీసుకొచ్చిన. ఇప్పుడు ఇందులో ఇట్లా కారం పొడి నెయ్యి వేసుకోవాలి. చాలా అన్నం కాలుతుంది. ఇట్లా వేడివేడి అన్నంలో ఇట్లా వేసుకొని చూసిండ్రా, ఇట్లా టేస్ట్ చూసాను. చాలా చాలా బాగుందండి. ఇప్పుడే చేసాం కాబట్టి కొంచెం కారంగా ఉంది. మనకు ఒక టూ డేస్ అట్లా అవుతే ఈ కారం తగ్గిపోతుంది. ఇప్పుడు కారం ఉంది అని మనం ఏం చేయక్కర్లేదండి. మంచిగా చాలా బాగుంది. ఇట్లా అంతా మనకు వెరీ టేస్టీ. చూసిండ్రా యమ్మీ యమ్మీ కారం పొడి. ఇదిగోండి మన యమ్మీ యమ్మీ కారం పొడి చాలా బాగుంది. నేను రైస్ తోటి కూడా చూసిండ్రు ఇలా కలుపుకొని కొంచెం టేస్ట్ చూసాను. చాలా చాలా బాగుంది. మీరు కూడా చేయండి. హెల్తీగా కారం పొడులు చేసుకోవాలి. మనకు హెల్త్కి అంతా నష్టం ఏముండదండి. ఇంట్లో అన్నీ మంచి హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయే చేసాము. రోజు కొంచెం, అది ఎక్కువగా తినొద్దు, ఏదైనా కూడా లిమిట్గా. ఫస్ట్ స్టార్టింగ్ ఒక 2 ముద్దలు ఇంత అన్నం తిన్నాం అనుకోండి, కొంచెము నెయ్యి వేసుకొని హెల్త్కి చాలా మంచిది. ఇది వర్షాకాలం కదా, మనకు చాలా యూజ్ఫుల్గా ఉంటుంది కారం పొడి. మీరు కూడా చూడండి, చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. చూసారు కదా నా కారం పొడి. Thank you.